హాయ్ అండి అందరికీ. ఈ కర్రీ ఏంటో తెలుసా? పొనగంటి కూర అంటారండి దీన్ని. ఇది పల్లెటూరుల్లో పొలాల గట్ల మీద దొరికిద్దండి. కాకపోతే ఇప్పుడు మార్కెట్లో కూడా అమ్ముతున్నారు. ఇది ఈ సీజన్లోనే దొరికిద్దండి. ఇది అన్ని టైంలో దొరకదండి, ఈ సీజన్లోనే దొరికిద్ది. టేస్ట్ చాలా బాగుంటుందండి, ఏ స్మెల్ రాదు. మన తోటకూర వండుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కళ్ళకి చాలా మంచిదండి. ఈ సీజన్లో ఎక్కడ దొరికినా ఒక 2-3 సార్లు తినేసేయండి. ఇది పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, కారప్పొడి చేసుకోవచ్చు, టమాటా వేసి వండుకోవచ్చు. ఇది ఫ్రైలాగా చేసి దీంట్లో ఎగ్ వేసి కూడా చేసుకోవచ్చండి. లేదంటే మనం ఎక్కువగా తీసుకొచ్చుకొని ఆకు గిల్లుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని కొంచెం ఎండలో పెడితే ఒక గంట సేపు ఎండిపోయిన తర్వాత ఒక డబ్బాలో పోసుకొని కరివేపాకులాగా కూడా వాడుకోవచ్చు. మనకి కరివేపాకు ఎలా పనిచేస్తుందో కళ్ళకి ఇది కూడా అంతేనండి. కరివేపాకు కన్నా ఎక్కువ కళ్ళకి మంచిగా పనిచేస్తుందండి. ఈ సీజన్లో దొరికిద్ది కాబట్టి మీకు ఎక్కడ దొరికినా సరే తీసుకొచ్చుకొని మీకు ఎలా కావాలంటే అలా వండుకొని ఒక 2-3 సార్లు తినేయండి. ఇది సీజన్ అయిపోయిన తర్వాత దొరకదండి మనకి. మనకి స్టాకు కావాలంటే నేను చెప్పినట్టు ఆకు తెచ్చుకొని గిల్లి కడుక్కొని శుభ్రంగా ఆరబెట్టుకొని డబ్బాలో పోసుకొని కరివేపాకులాగా వాడుకోవచ్చు. ప్రతి కూరలో కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. ఇది ఎండబెట్టుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక 5-6 నెలల పాటు మంచిగా ఫ్రెష్గా అలానే ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోని అవసరం లేదండి, బయట పెట్టినా కూడా ఒక 5-6 నెలలు మంచిగా ఉంటుంది. మీకు ఎప్పుడు దొరికితే అప్పుడు తీసుకొచ్చుకొని ఇలాగ ఫ్రై కానీ కర్రీ కానీ పప్పులో అయితే ఇంకా బాగుంటుందండి. చట్నీకి చాలా బాగుంటుంది, కారపొడికి కూడా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎక్కడన్నా దొరికితే కంపల్సరీ తెచ్చుకొని తిని చూడండి. పిల్లలు కూడా తింటారండి, ఏ స్మెల్ ఉండదు కాబట్టి. చూడండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఫ్రై. మేము ఫ్రై చేసాము ఈరోజు. ఒట్టి కూరే తినొచ్చండి ఫ్రై చేస్తే, తోటకూర స్మెల్ వస్తుందండి, చక్కగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.